అందిన వార్త, పార్టీలో టాప్ ఎమ్మెల్యే హత్య, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత కారు ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె సోదరి నివేదిత ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పటాన్చెరు పోలీసులు. 304A IPC section కింద లాస్య పిఏ ఆకాష్ పై కేసు నమోదు చేశారు. నిర్లక్ష్యంగా కారు నడిపాడని లాస్య సోదరి నివేదిత ఫిర్యాదు పేర్కొంది అని సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవ రావు తెలిపారు. అతివేగం కారు నడిపి ఎమ్మెల్యే లాస్య మృతికి కారణమయ్యాడని కేసు నమోదు చేసినట్టు పేర్కొన్నారు. అతివేగంగా కారు నడపడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అన్నారు. ముందు వెళ్తున్న వేరే వాహనాన్ని లాస్య కారు ఢీకొట్టిందన్నారు. సీటు బెల్ట్ కూడా పెట్టుకున్నట్లయితే ఉందని పలు అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. దీనిపైన విచారణ జరిపి త్వరలోనే ప్రమాదానికి గల కారణాలు వెలికి తీస్తామని ఆయన తెలిపారు. 3 సార్లు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఔటర్ రింగ్ రోడ్డు పైన ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడం ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆమెతో పాటు కారులో ఉన్న డ్రైవర్ తీవ్ర గాయాలై ప్రస్తుతం అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో లాస్య సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ఏడాది ఫిబ్రవరిలో లాస్య నందిత తండ్రి ఎమ్మెల్యే సాయన్న మృతి చెందారు. సరిగా ఏడాది తర్వాత లాస్య కూడా మృతి చెందడంతో పార్టీ వర్గాల్లో దుఃఖంలో మునిగిపోయాయి. కొద్ది రోజుల క్రితం లాస్య ఒక లిఫ్ట్లో కూడా 3 గంటలు ఇరుక్కొని ఇబ్బంది పడగా, ఇటీవల నల్గొండ సభకు వెళ్ళినప్పుడు కూడా ఆమె కారు ప్రమాదం జరిగింది. ఆ సమయంలో అప్పుడు ఆమె స్వల్ప గాయాలతో బయటపడింది. కానీ మూడోసారి ఆమె మృత్యు కబళించింది. ఆమె సోదరి నివేదిత ఇచ్చిన ఫిర్యాదు అయితే మేరకు పిఏ పైన కేసు నమోదు చేయడం జరిగింది. హత్య చేశారనే విధంగా ఆరోపణలో దీనికి సంబంధించి 304 ఐపీసీ సెక్షన్ కింద లాస్య పిఏ ఆకాష్ పైన కేసు అయితే.